ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
నా పేరు రామచంద్ర. నేను 96ఏ డిప్యూటీ సర్పంచ్గా పనిచేసిన, ఎస్సీ రిజర్వేడే ఉండే. ఇప్పుడు కూడా నా అదృష్టానికి ఇద్దరు పిల్లల జీవో ఎత్తేసినందుకు మళ్ళీ డిప్యూటీ సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, కాంగ్రెస్ అభ్యర్థిగా. నేను గెలిచినా కూడా సర్పంచ్ తోటి కలిసి అందరి పెద్దల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో పెద్ద మొత్తంగా ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతా.
రేపు నేను సర్పంచ్ అయితే భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తే ఊరు అభివృద్ధి అనేది సీఎం కాన్స్టిట్యున్సీ సార్ దగ్గరకు పోయి మాట్లాడి రేపు ఏం పనులు ఉన్నా సరే ఊరికి అందరి గ్రామ సభల్లో అందరికీ చిన్నలకు పెద్దలకు అందరికీ అందుబాటులో ఉండి నేను చేయగలే కెపాసిటీ నాకు ఉంది, నేను చేస్తా. సార్ దగ్గర చిన్న సార్ కానీ పెద్ద సార్ కానీ అందరితోటి మాట్లాడి అధిష్టానంతో మాట్లాడి ఊరికి బడ్జెట్ తీసుకొచ్చి చేసుకున్న పనులు నేను ఒక్కరిని నిర్ణయం చేసుకోకుండా ఊరు గ్రామ సభలు చిన్నలు పెద్దలు అందరూ చేసుకొని నేను అభివృద్ధి చేస్తా. ఆ నమ్మకం నాకుంది. నన్ను ఓట్లేసి గెలిపిస్తారంటారని చిన్నలని పెద్దలని యూత్ని తల్లులని అక్కలని చెల్లెలని అందరిని నమ్ముతూ సెలవు.
స్టార్ట్ అన్న.
3TV వాళ్ళకు స్వాగతం. బలభద్రపల్లి గ్రామంకి వచ్చినందుకు. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరగాల హనుమంతు, సన్నప్పు గౌరగాల మైసయ్య. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. ఉన్న రోజులు రేవంత్ రెడ్డి సేవకుని, తిరుపతి రెడ్డి సేవకుని. ఎన్ని రోజులు ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. నన్ను ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసిండ్రు సంవత్సరం కొలియా. నన్ను సంవత్సరం కొలియా అనౌన్స్మెంట్ చేసి మళ్ళీ తర్వాత అధిష్టానం కూడా వచ్చి మాట్లాడితే కూడా వాళ్ళని కూడా గౌరవించిన. నన్ను విడ్రా చేసుకోమంటానంటే నేను చేసుకోనంటని చెప్పిన. ఎందుకంటేనంటే నన్ను పబ్లిసిటీ చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి యూత్ను కూడా అవమానపరిచిండ్రు. నా వెనక తిరిగేటోళ్ళని, నా వెనక ప్రచారం చేసేటోళ్ళని బెదిరించి, ఊళ్ళో లీడర్లు బెదిరించి వాళ్ళని అనేది బెదిరించినందుకు వాళ్ళు కొంతమంది వస్తున్నారు, కొంతమంది వస్తలేరు. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని.
నా ప్రయత్నం చేస్తాను.
నా ప్రయత్నం నేను చేస్తున్నా, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. యూత్ను అవమానపరిచినందుకు రేపు గెలుపుకు ఓటమికి అనేది ఈతే సమాధానం చెప్తుంది. రేపు నేను గెలిచిన తర్వాత ఊరు నాలుగు మూలలు ఏడ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ తండాలు కానీ, విలేజ్లో ప్రతి గల్లీ వీధి లైట్లు కానీ.
తండాలు కానీ.
రేపు నేను చదువుకున్న పిల్లలకు ఏం చేయబోతున్నానో ఒక మాట చెప్తా. చదువుకున్న పిల్లలకు ఒక లైబ్రరీ, ఊరికి సంబంధించింది, ఒక పల్లె ప్రగతి హాస్పిటల్, ఒక కమిటీ హాల్ ఇవి చేస్తా. నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే తప్పకుండా ఈ ప్రయత్నం చేసి నన్ను 5 సంవత్సరాలు అనేది నన్ను అధికారంలో పెట్టినప్పుడు నాది సొంతం నిర్ణయం కాకుండా నేను యూత్ చేతిలో ఉండి, పెద్ద మనుషుల చేతిలో ఉండి అందరి నిర్ణయం తీసుకొని ఈ పని నా మనసు పూర్తిగా తీసుకొచ్చి చేయగలుగుతా.